నా పేరు రమేష్. నేను నా పేరు రమేష్.
గట్టిగా చెప్పండి.
నేను ముగ్దుంపురం.
మీ విలేజ్ అండి? ఇప్పుడు ఏం కలుపుతున్నారండి?
అప్సా ఎయిటీ
దేంట్లో ఎన్ని ఎకరాలకు ఎంత కలిపిల్లు?
రెండు ఎకరాలకు నాలుగు వందల గ్రాములు.
కలుపు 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 కింది పోయింది, అడుగు అడుగు పోయింది. మందు పోసినప్పుడు ఎంత కలపాలా?
మంచిగా పూర్తిగా మిక్స్ చేసుకోండి రైతు గారు, రమేష్ గారు మంచిగా మిక్స్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు రెండు రెండు ఎకరాల కంటే మనకు నాలుగు వందల గ్రాములు మీరు పట్టిస్తారు.
మంచిగా కలుపు, మంచిగా
కల కంప్లీట్ దగ్గర గట్లా
నాడు కలిదిన
కల దాని దునియా దాని బండి సగత वीस కూడా దాని కాలు మరణ దిదాడు మురుగా గాయమాయి.
జునా మూడు పోతుంది గొళ
నాటు వేసే రోజు మన రమేష్ రైతు గారు ముగ్దుంపురం నుండి ఎంత మనకు రెండు ఎకరాలకు నాలుగు వందల గ్రాములు కలిపిండండి. దీనివల్ల మనకు నారు అనేది మూడు నుంచి నాలుగు రోజులల్లా పచ్చగవడంతో పాటు పదిహేను రోజులల్లా పిలకలు అనేది మనకు స్టార్ట్ అవుతుంది. పిలకలు దరిదాపు ముప్పై ఐదు నుంచి నలభైకి ఇంకా ఎక్కువనే పిలకలు వస్తాయండి. అప్సా ఎయిటీ వల్ల రైతుకు అన్ని విధాలుగా లాభాలు.
టొప్ప కథ ఖగాయాలి.
ఇటు సైడ్ కూడా కలపండి, ఇటు సైడ్ కూడా అయిపోతుంది.
ఈ ఈ సైడ్ కలుపు. త్వరగా బల్లారు.
ఓకే అండి, మొత్తం కలిపి సరిపోయింది. ఇప్పుడు దీన్ని మీరు మన నాటుకు పట్టిస్తారండి, అదే పొలానికి మనకు రెండు ఎకరాలకు వేస్తారు ఇది.